హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ చిన్న vlog అనమాట. చిన్న vlog అంటే ఈవినింగ్ vlog అనమాట. ఈవినింగ్ అయితే సరదాగా ఇక్కడ చుక్కకూర అయితే వేసిందండి మా అమ్మ అయితేని. అదేమైందంటే మేము వీడియో చేసుకున్నప్పుడల్లా కోస్తాం కదా అని సరదాగా తుంచాము, కానీ దానికి పప్పులోకి ఎందులోకో సరిపోలేదేమో. మా అమ్మ అయితే చాలా మట్టుకి కోసుకుని వెళ్ళిపోయిందనమాట. ఇంకా కనమా మొక్కలు అయితే అలా ఉంచేసామండి. ఉంచేసిన తర్వాత మొక్కలు ఏమవుతున్నాయంటే ఇంక వాటర్ పోయటం వలన ఇంకా ఎదిగిపోతున్నాయి అనమాట. ఎదిగిపోతుంటే సర్లే పప్పులు వేద్దామనేసి అవన్నీ అన్నీ కూడా పీకేస్తూ ఉన్నాను అనమాట. పీకేసి రేపొద్దున్న పప్పులో వేసేసామంటే చుక్కకూర కొంచెం కూర కలుపుతుంది, ఓ పూటకే కదా సరిపోతుంది అనేసి కూర అంతా అంటే ఇది కొంచెం చాలా మట్టుకు ముదిరిపోయిందండి. ఆకులే పనిచేస్తాయి, కాడలు పని చేయవన్నమాట. చుక్కకూర ముదిరిపోయినా పర్వాలేదు, ఆకులు గిల్లుకుని వేసుకోవటమే. ఇవాళ మా బ్రాహ్మణ ఇంటికాడ కూడా అలాగే గిల్లేసాము. కూర అయితే చాలా బాగుందనింది మా బాప అయితే. సరే కదా అనేసి నేను అలాగే చేద్దాం రేపు పొద్దుట అనేసి నేనైతే చుక్కకూర అంతా ఎక్కడ ఏ మూల ఎంత ఉందన్నదని చూసుకుంటా తీసి కోస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ అయితే తోటకూర, మనకు కొన్ని పూల మొక్కలు, గులాబీ మొక్క, ఇలా చిన్న చిన్న మందారం మొక్కలు ఇటువంటివన్నీ వేసాను కదండి. ఆ కొంచెం ప్లేసే ఉంటుందన్నమాట. ఈ ప్లేస్లోనే ఏయో కొంత అలా వేస్తూ ఉంటాను, పచ్చగా అందంగా ఉంటాయి కదా అనేసి. ఇంకా రోజు 2 పూట్ల వాటర్ పోయటం గురించి ఇదంతా చాలా బాగా వచ్చిందనమాట. ఇంక సరే కదా అనేసి ఇదంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇలా అయితే ఈరోజు మార్నింగ్ నుంచి బిజీ బిజీగా అయితే లైఫ్ అయితే స్టార్ట్ అయింది. సాయంత్రం అయ్యేటప్పటికే కొంచెం ఖాళీ అయిందనమాట. మార్నింగ్ లేవడం లేవడం పిల్లలిద్దరు కూడా ముక్కులిద్దరూ చాలా బాగా రొంప అయితే పట్టేసి ఉన్నాయి. సరే కదని స్కూల్కి అయితే మానిపించేసాను అనమాట. మానిపించేసిన తర్వాత అయితే ఇంకా మార్నింగ్ అయితే పూరి కూర రెండు అయితే చేయమన్నారు. హోటల్కి అయితే పంపించాము, కానీ హోటల్లో అయితే పూరి కూర వేయట్లేదు, చాలా రోజులు అయింది మానేసి అన్నారనమాట. సరే కదా అనేసి మళ్ళీ అప్పటికప్పుడు అంటే పూరీ పిండి అయితే నేను నాకు డీమార్ట్లో ఎక్కడ పెడతారో తెలియదండి. దాని గురించి అయితే నేను డీమార్ట్లో పూరీ పిండి అయితే తీసుకోను అనమాట. ఇంకా కొడు దగ్గర పంపించి ఒక అర కేజీ అయితే తీసుకురమ్మన్నాను. అర కేజీ అయితే పూరి పిండి తెచ్చాడు కిరణ్ అయితేనే. సరే కదా అనేసి ఇంక యూట్యూబ్లో మళ్ళీ పూరి కూర సెర్చ్ చేసి అది ఎలా చేశారో అదే కంటెంట్లో వస్తే బాగుంటుంది కదా అని ఒక ఐడియాతో ఆ కూర అయితే ఎలా చేశారో అనేది సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి కూర ఎలా అయితే చేశారో ఇంకా అలాగే సేమ్ కర్రీ చేశాను. ఇంకా పిండి అయితే నేను కలిపేసి పక్కన పెట్టేసుకుంటే సాయి అయితే వీడియో షూట్ చేస్తా నాకు ఒక 2 చపాతీలు 2 పూరీలు చేసేదాకా వీడియో అయితే తీసి తన అమ్మాయిని తను అయితే చేసేసింది అనమాట. తను చేసేసి ఇంకా తను చేసేస్తూ ఉంటుంటే నేను వేపేసుకుని పక్కన కూర అయితే చేసేసుకుని నేనే వీడియో సెల్ఫ్గా తీసుకుంటూ ఇంకా మార్నింగ్ వీడియో అయితే పూర్తి చేశానండి. మార్నింగ్ వీడియో పూర్తి చేసేటప్పటికి ఇంకా అందరం కూర్చుని ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. కిరణి లాగా అయితే బండికి పూజ అయితే చేయించుకుని వచ్చేసాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా అందరం కూర్చుని టిఫిన్ చేసేసి ఇంకా సరే కదా, ఇంకా మధ్యాహ్నానికి అయితే మళ్ళీ ప్రిపేర్ చేయాలి లంచ్ అయితే ఏం వండాలి అని చూసి ఇంక సరే కదా అనేసి వంకాయలు ఉన్నాయండి. వంకాయలు అయితే గుత్తి వంకాయ అయితే వండుదాం అనుకున్నాము. గుత్తి వంకాయ వండడానికి పొట్టు వంకాయలు కాదండి, పొడుగు వంకాయలు అనమాట. జానా జానా పొడవు ఉన్నాయి వంకాయలు అయితేని. ఇంక వీటిని ఎలా వండుతావమ్మా అంత సాయి అవుతేని. ప్రతిసారి పొట్టు వంకాయలే కదా వండుకునేది, మువ్వ వంకాయలు. ఈసారి అయితే పొడుగు వంకాయలు కట్ చేసి వండుదాం, ఎలా ఉంటాయి చూద్దాం అనేసి అన్నాను అనమాట. నవ్వింది సాయి అయితే. ట్రై చేయడంలో తప్పులేదు కదా, పోయింది ఏమో తింటే బాగుంటే తిందాం, లేదంటే పడేద్దాం అనేసి అన్నాను అనమాట. అవైతే చెట్టు కాయలేనండి, మొక్కల కాయలండి. సత్యవతి గారు అనేసి నేను మిషన్ కుట్టించిన కస్టమర్ అయితే ఇచ్చారనమాట. అవి ఒకసారి వాళ్ళ ఇంటికి బ్లౌజులకి వెళ్తే శశి వంకాయలు వండుతావేటి అని అడిగితే వండుతానండి అని అన్నాను. అంటే సరే అనేసి ఇంకా నేను వెళ్తే ఏదో ఒకటి పెడతా ఉంటారండి ఆవిడ. ఇంకా అలా వంకాయలు అయితే ఇచ్చారనమాట. మొన్న అయితే ఒకసారి గుమ్మడి వడియాలు కూడా ఇచ్చారు, బాగున్నాయి అవి కూడాను, వేపాను. ఇప్పుడు వంకాయలు కూడా చాలా అంటే మనం పండించిన కాయల మూలనే గుత్తి వంకాయ వండినా చాలా టేస్ట్ అయితే వచ్చిందండి. అంటే బయట కాయలు అయితే ఎలా ఉంటాయో నాకైతే తెలియదు. ఇంకా దొడ్లో కాసిన కాయలు ఏవైతేని కండ్ర గిండ్ర ఏమీ లేవండి. ఒక కాయనైతే నాలుగు ముక్కలు కోసి నాలుగు ముక్కల్లో నాలుగు చీరుకులు నాలుగు చీర్చి ఒక్కొక్క గుత్తులోనూ ఇంకా మసాలా పెట్టి అయితే వండామన్నమాట. కర్రీ అది చాలా బాగా వచ్చింది. ఇంకా మార్నింగ్ అయితే కర్రీ అయితే గుత్తి వంకాయ వండాము. టమాటా చారు అయితే పెట్టామన్నమాట. టమాటా చారు పెట్టి గుత్తి వంకాయ అయితే ఇవాళ కాంబినేషను మధ్యాహ్నం లంచ్లోకి. ఇంక సరే కదా అందరికి అదిరిపాటుగా చుట్టం వచ్చి పడ్డారనమాట. ఇంకా ఆయన వాళ్ళకి కూడా మాతో పాటే పెట్టేసి ఇంకా సరే కదా అని కాసేపు మాట్లాడిన తర్వాత అయితే వెళ్ళిపోయారు. సరే అనేసి ఇంకా మార్నింగ్ అలా అయితే గడిచిందనమాట. మధ్యాహ్నం నుంచి అయితే 2 బ్లౌజులు వేద్దామనేసి అనుకున్నానండి. కానీ 2 బ్లౌజులు వేయడానికి నాకు టైం అయితే కుదరలేదు. ఓ బ్లౌజ్ వేసేటప్పుడు కరెంట్ పోయిందనమాట. ఈ ఊళ్ళో ఏవో స్తంభాలు ఏవో బాగు చేస్తున్నారంట, దాని గురించి అయితే ఇంకా కరెంట్ తీసేసిన మనకి ఒక బ్లౌజే కుట్టాను, రెండో బ్లౌజ్ కటింగ్ అయితే అలాగే పెట్టేశాను. నాకు ఈ మధ్యలో అసలు మిషన్ కుట్టడం అయితే ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఎందుకంటే వీడియోల మీదే ఫోకస్ అంతా పెడుతున్నాను అనమాట. దాని గురించి అయితే ఇంకా అవ్వట్లేదు. సరే కదా అనేసి ఇలా అయితే వీడియో చేసుకుంటున్నాను. వీడియో చేసుకుంటుంటే ఎవరో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు అమ్మ బొమ్మ అనేసి కేకేస్తూ ఉంటారు. వీడియో రన్నింగ్ పూర్తిగా అవనివ్వరండి. ఇంకా ఎక్కడ చేద్దామని సరే ఈరోజు మార్నింగ్ నుంచి అవ్వలేదు. సరే కదా అనేసి ఇప్పుడు వీడియో కవరేజ్ చేస్తుంటే మళ్ళీ వీడు పిలుస్తున్నాడు. వెళ్ళి కూడా వెళ్ళొచ్చు కదా వెళ్ళకుండా. సరే అయితే ఇంకా అలాగైతే గడిచిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి ఇంకా కర్రీస్ గట్రా ఇంకేం వండమండి. నైట్ అయితే సాయి నేను భోజనం అయితే చేయమనమాట. భోజనం చేయకుండా ఇంకా కిరణ్‌కొక్కడికే పొద్దున మిగిలింది ఉంటే కిరణ్ తినేసేస్తాడు. ఇంకా రైస్ కూడా ఏం కడిగి పెట్టమనమాట. ఇంక సాయంత్రం అయితే పొద్దున మిగిలిన అన్నం ఉంటుంది. ఒక మనిషి అన్నం మిగిలిపోతుందండి. ఆ అన్నం అయితే ఆడు పెందల కాడనే 6 గంటలకు తినేసేస్తాడనమాట. ఇంకా చారు, రైసు, ఆ కూర కూడా ఉండింది. తినేసేసారు. పిల్లలకైతే 2 పూరీల పిండిలు ముద్దలు అవుతూ ఉంచేసామనమాట. వాళ్ళు అయితే పూరి చేయమన్నారనేసి 2 అయితే సాయి పొంగబెట్టింది. సరే అవి అయితే బుడ్డీస్కి అయితే ఇద్దరికే పెట్టేసాము. ఇంకెలా అయితే ఈ రోజు గడిచిపోయిందనమాట. ఇంక నేనైతే సాయంత్రం కొంచెం మజ్జిగ అయితే నానబెట్టేసేసుకుని ఇంకైతే పడుకుని పోవటమేనండి. ఇలాగైతే చిన్న షూట్ అనమాట. ఇంకా ధనియాలు అయితే ఇంక ఉండిపోయింది కదా అని చెమ్మ ఉన్న చోటల్లా సరే ఈ ధనియాలు అయితే జిమ్ముదామనేసి ఇంక నేను రెండో దాని కింద అయితే ఈ వీడియో షూట్ చేస్తానండి. అంటే ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు చిన్న చిన్న ఐడియాలు అయితే వస్తూ ఉంటాయి. నేను ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ వీడియోల మీద ఫోకస్ చేస్తున్నాను అనమాట. ఏం చేద్దాం వీడియో, ఏం చేద్దాం అనేసి ఇంకా అలా అయితే ఏదో ఒకటి చెయ్యాలి కదా అనేసి నాకున్న దాంట్లోనే, నాకున్న మెదడులోనే ఇంకా అలా చేయాలి, ఇలా చేయాలి అని ఒక ఐడియా అయితే వేసుకుని నేను ఇలా చక్కగా అయితే ఒక్కొక్క వీడియో అయితే చేసుకుంటూ ఉన్నానండి. అలాగే నా శ్రమని యూట్యూబ్ గుర్తిస్తే అంతకన్నా ఎక్కువ ఇదేమీ ఉండదండి. ఇంకా ఇలా అయితే ఈరోజు ఒక చిన్న చుక్కకూర కోసుకోవడం, ఒక చిన్న 5 నిమిషాల వ్లాగు, ఒక 5 నిమిషాలు కొత్తిమీరకి ధనియాలు చిమ్ముకోవడం, ఒక 5 నిమిషాల వ్లాగు అయితే చేద్దామనేసి నేనైతే ప్రిపేర్ అయ్యాను. ఇంకా ఒట్టి ధనియాలే జల్లేద్దామే అనుకున్నాము. అంతట్లోకి మా కెమెరామ్యాన్ జడ్జి ఉండిందండి. బుడ్డ పిల్ల అయినా సరే దానికి తెలివితేటలు ఎక్కువ. అదేం చేసింది, పెద్దమ్మ అలా కాదు కొంచెం నలిపి వేయాలనుకుంటా అనేసి అనింది. అంతలోకి సాయి కూడా అవునమ్మ చిన్నప్పుడు ఒకసారి అయితే నేను అలాగే వేసాను అనింది. సరే కదని మా బాప అయితే శనికాలి రాయి ఒకటి పట్టుకుని వాటిని దంచిందనమాట. దంచి అయితే నాకు ఇచ్చేసింది. నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆ తడున్న చోటల్లా కూడా నాకు ఎక్కడెక్కడ కావాలో అక్కడ కొన్ని కొన్ని అయితే ధనియాలు అయితే గింజలు, ధనియపు గింజలు ముక్కలు అనమాట ఇవైతేనే. ఇంకా అవైతే జిగురు మట్టేనండి ఇదంతా కూడాను. పై పైన అయితే ఇలా జిమ్మేసుకుంటే సరిపోతుందంట. చూడండి సాయి వేసాలన్నమాట. ఫోన్ పైన జిమ్మమ్మ ఎలా వచ్చినాయో చూద్దాం అనేసి అన్నదనమాట. ఫోన్ పైన జిమ్మాను. ఇంకా సరే అండి, ఇలా అయితే మొత్తం అంతా చిమ్ముకుంటా కావాల్సిన చోటల్లో జిమ్మానమాట. వస్తే వస్తాయి, లేకపోతే లేదు, బై ఛాన్స్ అనమాట. అంటే ఉండింది కదా నేల ఉట్టినేని అనేసి కొంచెం కొంచెం అయితే జిమ్ముదామనేసి ఇలాగ అయితే జిమ్మాము. కొత్తిమీర అయిన తర్వాత ఇంకేదైనా ఇత్తనాలు తీసుకొచ్చి ఆ ఇత్తనాలు అయితే జిమ్ముదామండి. ఇలా అయితే చిన్న వ్లాగ్ అయితే చేద్దామనేసి చిన్న వ్లాగ్ అయితే చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే మాలతి అక్క అయితే టమాటా ఏదన్నా పండిపోయింది ఉంటే కనుక ఆ టమాటా పనికి రాకపోతే కనుక పడేసేసి ఒక దుక్కునైతే ఒక మొక్క కింద అయితే పాతిపెట్టు, పాతి పెడితే దాన్ని బట్టి టమాటా మొక్కలు అయితే వస్తాయి, నీకు టమాటాలు అయితే కూరలోకి యూజ్ అవుతాయి అనేసి అనిందనమాట. సరే కదా అనేసి నాకు దారండి అది ఉన్నా సరే గమ్మున కోసేస్తారు, అయినా పర్వాలేదు దక్కిందే దక్కుడు అనేసి నేనైతే ఒక టమాటా మొక్కనైతే ముక్కలు 2 ముక్కల కింద కోసి ఆ ముక్కలను అయితే అక్కడ పాతాను అనమాట. అలాగా వచ్చిన కాడికి వస్తాయి అనేసి. ఇంకెలా అయితే చిన్న చిన్న ఐడియాలతో చిన్నగా అయితే ఒక చిన్న వీడియో అయితే చేశానమాట. వీడియో ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. వీడియో ఎలా చేశానో కూడా కమెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే నా శ్రమను గుర్తించి నాకు ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ఇదండి vlog అయితే. Vlog నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం కొత్తగానే ట్రై చేశాను, దాని గురించి అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ మా వీడియో అయితే. Thanks for watching. Bye friends, అందరికీ గుడ్ నైట్.